ఈరోజైతే ఇంకో మంచి ఈజీ అండ్ సింపుల్ వేలో రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. మస్ట్ ట్రై, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి చేశాను, మా పిల్లలకి నచ్చి వీక్లీలో 2 టైమ్స్ చేయమన్నారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు అసలే సమ్మర్ కదా, సమ్మర్ కూడా అయిపోవచ్చింది, అది వేరే విషయం. బట్ ఇంకొన్ని డేస్ అయితే అసలు ఈ మ్యాంగోస్ తినలేము. సీజనల్ ఫ్రూట్స్ సీజన్లో తింటేనే మంచిది, ఎప్పుడు పడితే అప్పుడు ఉంటాయి కానీ తినొద్దు, అంత మంచిది కదా, అవి ఒరిజినల్ కాదు అన్నట్టు. సో ఇంక ఈ సీజన్ అయిపోకముందే ఈ రెసిపీ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే మంచిగా నీట్గా వాష్ చేసిన 2 మ్యాంగోస్, చిన్న సైజే, పెద్దదైతే ఒక్కటి సరిపోతుందండి, చిన్నగా ఉందనేసి ఒక 2 తీసేసుకున్నాను. మ్యాంగోస్ ఎన్ని తిన్నా మనకి బాడీ వేడి చేయొద్దు, ఫేస్ పైన పింపుల్స్ రావద్దంటే వాటర్లో వేసి జస్ట్ ఫ్యూ మినిట్స్ ఉంచేసి మీరు ఏం చేయాలనుకుంటే అలా చేసేయండి. ఇక్కడైతే నేను మంచిగా లోపల పల్ప్ అంతా తీసేసాను, నీట్గా తీసి మిక్సీ జార్లో చేసుకోండి, వేసుకొని ప్యూరీ టైప్ లాగా చేయండి. మనకు ఒక హాఫ్ కప్పు అంత వస్తే సరిపోతుంది. క్వాంటిటీ చెప్తాను, నోట్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే 3/4 కప్పు వరకు అయితే బెల్లం పౌడర్ వేసుకున్నాను. ఇది 10 రూపీస్ ప్యాకెట్ మిల్క్ పౌడరు, ఒక 3 స్పూన్స్ సరిపోతుంది, లేదంటే ప్యాకెట్ మొత్తం వేయండి. ఇందులో ఒక 4 స్పూన్స్ ఏమి ఉంటుంది, మొత్తం వేసినా ఏం కాదు. మీకు మిల్క్ పౌడర్ లేకుంటే మాత్రం ఖచ్చితంగా పెరుగు యాడ్ చేసుకోవచ్చు, అది కూడా ఒక హాఫ్ కప్పు వరకు అయితే. సో నెక్స్ట్ నేనైతే మిల్క్ నార్మల్ వామ్ మిల్క్ వేసేసుకున్నాను. తర్వాతకి ఇక్కడ mango పల్పు వేసుకున్నాను. 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయినా పర్లేదు, మీరు కర్రీకి యూజ్ చేస్తారు కదా ఆ ఆయిల్ అయినా పర్లేదు, లేదంటే నెయ్యి అయినా పర్లేదు. నేనైతే ఆయిల్ వేసి కొంచెం వెనీలా ఎసెన్స్ వేసి మంచిగా బీట్ చేసుకున్నాను. బాగా కలుపుకోవాలి, లమ్స్ ఏం లేకుండా. మనం మిల్క్ పౌడర్ వేసాం కాబట్టి ఆ ఉండల్లాగా లేకుండా బాగా మంచిగా ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఈ క్వాంటిటీకి అంటే 1 కప్ మిల్క్కి అలాగే ఒక 3 స్పూన్స్ వరకు మిల్క్ పౌడరు, బెల్లం పౌడర్, బెల్లం లేకుంటే మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు స్వీట్నెస్ దగ్గర. దీనికి 1 కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. గోధుమ పిండి కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా అంతే. ఇది కూడా మంచిగా ఈ విధంగా జల్లడించుకోండి, స్మూత్గా వస్తుంది బ్యాటర్. ఏమైనా లోపల చిన్న చిన్న డస్ట్ ఉన్నా కూడా. తర్వాతకి మంచిగా ఎంత బాగా మిక్స్ చేసుకోవాలంటే ఇదే ప్రాసెస్లో చేసి ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా మీకు సరిపోదు, మిల్క్ ఇంక వేయాల్సిన అవసరం లేదు. కావాలంటే మీరు పెరుగు వేసుకున్నప్పుడు కొంచెం తిక్కగా ఉంటుంది, ఇంకొంచెం కన్సిస్టెన్సీ వీడియోలో చూసినట్టుగా ఉంచుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి అంతే. ఆ mango కలర్ కోసము అండ్ ఆ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. mango స్వీట్గా ఉంటే మనకు స్వీట్ బెల్లమైన షుగర్ అయినా కొంచెం తక్కువ పడుతుంది. నాకు అందుకే కొద్దిగానే పడింది. mango చాలా స్వీట్గా ఉన్నాయి. సో చూసారు కదా, మనకు పర్ఫెక్ట్ బ్యాటర్ అండి ఇది. ఇదే బ్యాటర్తో కొన్ని ట్రూటీ ఫ్రూటీ అయినా లేదంటే జీడిపప్పులు అయినా చేసుకొని cake ట్రే ఉంటుంది కదా, పెద్దగా కావాలంటే cake ట్రే, మఫిన్స్ ఇలానైనా చేయండి, లేదంటే మినీ లావా cake అంటే సో ఈ మీరు గుంట పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, అలా చేసుకోవచ్చు. మనం బెల్లం వేసాము, బేకింగ్ సోడా వేసాం కాబట్టి ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. తర్వాతకి ఇలా కలిపితే ఎంత స్మూత్గా ఉందో చూసారు కదా. బ్యాటరే మనకు మెయిన్ ఇంపార్టెంట్. చాలా ప్లఫీగా వచ్చేస్తుంది, పిల్లలకు బాగా నచ్చుతాయి. ఈ mango సీజన్ అంటే సమ్మర్ అయిపోయేసరికి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్లో షేర్ చేయండి. సో తర్వాతకి పొంగనాల ప్యాన్ తీసుకున్నాను. ఇది ఎవరి ఇంట్లోనైనా ఉంటుంది. మఫిన్స్, మనం మఫిన్ చేయాలన్నా cake చేయాలన్నా పెద్ద కష్టం అనుకున్న వాళ్ళకైతే the best అని చెప్తాను. ఇంతకంటే ఈజీ అస్సలు లేదు. పిల్లలు కూడా cake, మినీ cake లాగిస్తే హ్యాపీగా తింటారు. పొంగనాల ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా పొంగనాలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోండి. సిమ్లో పెట్టేసి లిడ్ పెట్టేస్తే 2 మినిట్స్లో అయిపోతుంది అన్నట్టు. 2 మినిట్స్ 2 మినిట్స్ అంతే సరిపోతుందండి. చాలా చాలా ప్లఫీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఈ పొంగనాల ప్యాన్లు వేసుకుంటే కొంచెం చుట్టూ తిప్పుకోండి, ఒకే దగ్గర ఉంచుకుంటే ఇక్కడ మిడిలో ఉంది బాగా వేడి తగిలి ఇలా గోల్డ్ కలర్ అవుతుంది. సైడ్వి కాదు, ఇలా చుట్టూ అయితే తిప్పేసుకోండి, ఓకేనా. సో అన్ని చోట్ల మళ్ళీ ఇంకొక 1-2 మినిట్స్ ఉంచేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతాయి అంతే. మినీ cake లాగా చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా. అండ్ ఇంకా స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళకి షార్ట్ బ్రేక్ లాగా మార్నింగ్ అంటే mango నే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈవెన్ మీరు సేమ్ ప్రాసెస్లో బనానా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ ఉంటాయి కదా, క్యారెట్, బీట్రూట్, అలాగే బ్రోకలీ, ఇవి కూడా బాయిల్ చేసి ప్యూరీ టైప్ లాగా సేమ్ చేసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా మంచిగా అయిపోయిన తర్వాత జస్ట్ 4 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా ప్లేట్లో వేసుకోవడమే. Tasty tasty mango lava cake ready అయిపోయాయి. టేస్ట్ నిజంగా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. మస్ట్ ట్రై అండి, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్కి పిల్లలకి ఇలా చేసి పెట్టామా హ్యాపీగా టీవీ చూస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మనకు కూడా పెద్దగా కష్టం ఉండదు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేసి కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.